Hi friends, welcome to మన Ratnam Competitive channel. ఇప్పటికే DSC అభ్యర్థులు సతమతం అవుతా ఉన్నటువంటి పరిస్థితి. అంటే DSCకి 90 రోజులు మాకు గడువు కావాలి, 90 రోజులు మాకు ఖచ్చితంగా ఇవ్వాలి అని ఇప్పటికే రోడ్ల మీద ప్రభుత్వానికి, సో ప్రభుత్వంలో ఉన్నటువంటి మరియు ప్రజాప్రతినిధులకు వారు వినతి పత్రాలు ఇస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సర్కారుకి SC ఆర్డినెన్స్పై బిగ్ షాక్ అయితే కనుక ప్రస్తుతం తగిలినటువంటి పరిస్థితి మనకిప్పుడు కనపడతా ఉంది. సో వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్ అండి. సో మీకు రేపు ఇది పేపర్లో వస్తే చాలామంది ఈ న్యూస్ గురించి పెడతారు, చూడండి. ఈరోజు వాట్సాప్లో వాటిలో న్యూస్ అయితే కనుక వైరల్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టులో షాక్. 59 షెడ్యూల్ ఉపకులాలు 3 గ్రూపులుగా విభజిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఆర్డినెన్స్ హైకోర్టులో సవాల్ చేసిన జై భీమ్ రావ్ భారత పార్టీ ప్రధాన కార్యదర్శి పరస సురేష్ కుమార్. ఈ పిటిషన్ విచారణకు స్వీకరించిన ప్రధాన న్యాయమూర్తితో కూడిన ధర్మాసనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఆర్డినెన్స్ సుప్రీంకోర్టు మార్గనిర్దేశాలకు వ్యతిరేకంగా ఉందన్న పిటిషనర్ సుప్రీంకోర్టుకి ఇచ్చిన తీర్పుకు తుంగలో తొక్కి ఎటువంటి శాస్త్రీయమైన డేటా తయారు చేయకుండా తప్పులు పడకగా ఆర్డినెన్స్ ఇచ్చారన్న పిటిషనర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన రంజన్ మిశ్రా కమిషన్ ఎటువంటి డేటా శాస్త్రీయంగా పరిశీలించకుండా రిపోర్ట్ సమర్పించారన్న పిటిషనర్. పిటిషనర్ తరపున వాదనలు వినిపించిన మాజీ న్యాయమూర్తి ప్రముఖ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ రంజన్ మిశ్రా కమిషన్ సుప్రీంకోర్టు మార్గనిర్దేశాలను పాటించలేదన్న శ్రావణ్ కుమార్, ఈ ఆర్డినెన్స్ వల్ల లక్షలాది మంది భవిష్యత్ అంధకారమవుతుందన్న శ్రావణ్ కుమార్, కమిషన్ ఇచ్చిన నివేదిక బహిర్గతం చేయకుండా ప్రజల నుంచి ఎటువంటి వినతులు స్వీకరించకుండా ప్రభుత్వం ఆమోదించిందన్న పిటిషనర్ న్యాయవాది జడ శ్రావణ్ కుమార్. ఈ పిటిషన్ విచారించిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ గారు మరియు చీమలపాటి రవి ధర్మాసనం రంజన్ మిశ్రా కమిటీ రిపోర్ట్ బహిర్గతం చేశారా అంటూ అడ్వకేట్ జనరల్ని ప్రశ్నించిన ధర్మాసనం సుప్రీంకోర్టు ఉపకులాలకు సంబంధించిన డేటా స్వీకరించడానికి ఏమైనా మార్గనిర్దేశాలు నిర్దేశించిందా అంటూ ప్రశ్నించిన ధర్మాసనం ప్రతి అంశాన్ని తమ కౌంటర్లో వివరిస్తామని సమయం కోరిన అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్.
ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో కౌంటర్ దాఖలు చేయవలసిందిగా ఆదేశించిన ధర్మాసనం విచారణ వేసవి సెలవుల తర్వాత చేపడతామన్న ధర్మాసనం. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా ఏంటి అంటే ఇక్కడ మనకి ప్రజెంట్ కోర్టులో ఉంది కనుక అభ్యర్థుల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి చాలా డౌట్లు అయితే కనుక వస్తాయి. ఏంటి సార్ పరిస్థితి, SC ఆర్డినెన్స్ చట్టం ఏంటి? సో ప్రజెంట్ అయితే ఇక్కడ పూర్తి స్థాయిగా కౌంటర్ని దాఖలు చేయాలి అంటే రాజీవ్ రంజన్ మిశ్రా కమిటీ ఇచ్చినటువంటి దానికి సంబంధించి ఇక్కడ కోర్టుకి వీరు ఏ విధమైనటువంటి సబ్మిట్ చేస్తారు. సో ఇక్కడ ప్రభుత్వ తరపున ఎలా సబ్మిట్ చేస్తారో యాజ్ it ఈజ్గా సో ఇక్కడ ఈ పిటిషన్ వేసినటువంటి వారి వాదనలు కూడా అలాగే ఉంటాయండి. అర్థమైందా? సో ప్రతి ఒక్కరూ ఇప్పుడు కథ ఏం తిరుగుతుంది, ఎలా అడ్డం తిరగబోతుంది, సో ఆర్డినెన్స్ ఏమవుతుంది, సో ప్రభుత్వానికి నిజంగా ఇది చొక్కెదురవుతుందా లేదన్నది సో ప్రతి ఒక్కరూ వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి. మరికొంతమంది ఇది అయ్యేటప్పటికీ ఎగ్జామ్స్ అయిపోతాయేమో, ఎగ్జామ్స్ అయిపోతాయి, ఎక్కడైపోతాయి వీళ్ళందరికీ ఏది తెలియదు. సో ఎన్నో ఎన్నో మనం న్యాయస్థానాల నుంచి తీర్పులు చూసినటువంటి పరిస్థితి. సో ప్రతి ఒక్కరూ కూడా మీరు జాగ్రత్తగా తెలుసుకోండి ఏం జరుగుతుందో. నేను ఈ కోర్టుకు సంబంధించి SC ఆర్డినెన్స్ మీద పలు కేసులండి, ఇదే కాదు జడ శ్రావణ్ కుమార్ పరస సురేష్ గారే కాదు, ఇక చాలా కేసులు అయితే కనుక ఉన్నాయి. అలాగే రంగంలోనికి కాంగ్రెస్ మాజీ హర్షకుమార్ గారు కూడా ఎంపీ గారు కూడా ఆయన కూడా వేశారు.